ఓ చెలియా నా ప్రియ సఖియా, చేయి జారెను నా మనసే. ఏ చోట అది జారినదో ఆ జాడే మరిచితినే. నీ అందెలలో చిక్కుకుంది అని నీ పదముల చేరితినే. ప్రేమంటే ఎన్ని అగచాట్లో మన కలయిక తెలిపెనులే. నా గుండెలలో ప్రేమ పరవశమై ఇరు కన్నులు సోలెనులే. ఓ చెలియా నా ప్రియ సఖియా, చేయి జారెను నా మనసే. ఈ పూట చెలి నా మాట ఇక కరువైపోయెనులే. అదరము ఉదరము నడుమన ఏదో అలజడి రేగెనులే. వీక్షణలో నిరీక్షణలో అరక్షణమొక యుగమేలే. చూపులన్నీ వెంటాడినట్టు మది కలవరమాయెనులే. ఇది స్వర్గమా నరకమా ఏమిటో తెలియదులే. ఈ జీవికి జీవన మరణము నీ చేతిలో ఉన్నదిలే. ఓ చెలియా నా ప్రియ సఖియా, చేజారెను నా మనసే. కోకిలమ్మ నువ్వు సై అంటే నే పాడెను సరిగమలే. గోపురమా నిన్ను చేరుకుని సవరించెను నీ కురులే. వెన్నెలమ్మా నీకు జోలపాడి కాలిమటికలు విరిచేనే. వీచేటి చలిగాలులకు తెరచాపై నిలిచేనే. నా ఆశల ఊసులే చెవిలోన చెబుతానే. నీ అడుగుల చెరగని గురుతులే ప్రేమ చరితను అంటానే. ఓ చెలియా నా ప్రియ సఖియా, చేయి జారెను నా మనసే. ఏ చోట అది జారినదో ఆ జాడే మరిచితినే. నీ అందెలలో చిక్కుకుంది అని నీ పదముల చేరితినే.
ప్రేమంటే ఎన్ని అగచాట్లో మన కలయిక తెలిపెనులే. నా గుండెలలో ప్రేమ పరవశమై ఇరు కన్నులు సోలెనులే. ఓ చెలియా నా ప్రియ సఖియా, చేజారెను నా మనసే.